الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الأمين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وأنذر الناس يوم يأتيهم العذاب فيقول الذين ظلموا ربنا أخرنا إلى أجل قريب نجب دعوتك ونتبع الرسل أولم تكونوا أقسمتم من قبل ما لكم من زوال. మహాశివులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా ఇబ్రాహీంలో ఈ విధంగా సెలవిస్తున్నారు. ఓ ప్రవక్త, శిక్ష వచ్చే రోజు గురించి ప్రజలను హెచ్చరించండి. శిక్ష వహించే సమయంలో ఆ దుర్మార్గులు ఇలా అంటారు, ఓ ప్రభు, మాకు కొద్దినాటి వ్యవధిని ఇస్తే మేము నీ పిలుపును అందుకుని నీ ప్రవక్తలను అనుసరిస్తూ ఉంటాము. అప్పుడు వారితో ఇలా అనబడుతుంది, ఏమిటి, ప్రపంచం నుండి నిష్క్రమించటం అనేది మాకు లేనే లేదని ఇంతకుముందు మీరు ఒట్టేసి మరీ మరీ చెప్పేవారు కదా. సోదర మహర్షులారా, ప్రాపంచిక జీవితంలో తిరస్కారుల వద్దకు ప్రవక్తలు వెళ్ళి ఖియామత్ గురించి, సమాధిలో జరగబోయే శిక్షల గురించి బోధించినప్పుడు వారు ఆ మాటలను, ఆ పిలుపులను, దైవ పిలుపు, దైవ మాట, ప్రవక్తల ఉపదేశాలను రిజెక్ట్ చేసేవారు, క్యాన్సిల్ చేసేవారు, మాట వినేవారు కాదు, పట్టించుకునేవారు కాదు, తిరస్కరించేసేవారు. మీరు చెప్పేది మాకు అవసరం లేదు, ఎవరైనా సమాధిలో జరిగే శిక్షలను చూసారా? ఖియామత్ వస్తుందని దానికి ప్రూఫ్ ఏముంది? ఖియామత్లో జరిగే శిక్షలు గురించి మీరు చెప్తున్నారు కదా, ఎవరైనా చూసి వచ్చారా అని ప్రశ్నించేవారు. వారిని నరకంలో వేసినప్పుడు తిరస్కారులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో సెకండ్ ఛాన్స్ అడుగుతారని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయత్లో ప్రస్తావించారు. వల్ల ఓ ప్రభు, మాకు రెండవ అవకాశం ఇవ్వండి, సెకండ్ ఛాన్స్ ఇవ్వండి, మేము తిరస్కారులం, కానీ ఈసారి ప్రాపంచిక జీవితంలో వెళ్ళి నీ మాటలను అనుసరిస్తూ, మీ ప్రవక్తల ఉపదేశాలను అనుసరిస్తూ జీవితం గడుపుతాము, ఒక్క అవకాశం ఇవ్వండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో రిక్వెస్ట్ చేస్తారు.
కానీ అక్కడ రిక్వెస్ట్ పనికి రాదు. ఎందుకంటే తీర్పు దినం నాడు మనం చేసుకున్న సత్కార్యాలు మాత్రమే పనికి వస్తాయి. మనం చేసుకున్న ఆచరణ పట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతిఫలం ప్రసాదిస్తాడు. ఖురాన్ హదీస్ వెలుగులో మువహిదానా జీవితం, ముతషర్రియానా జీవితం అంటే ఇస్లామీయ చట్టపరంగా జీవితం గడిపి ఉంటే, ఖురాన్ హదీస్ వెలుగులో దేవుని ఏకత్వంపై దృఢ నమ్మకంతో జీవితం గడిపి ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గం ప్రసాదిస్తాడు. లేకపోతే ఖియామత్ రోజున ఈ తిరస్కారుల పరిస్థితి గురించి ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయత్లో ప్రస్తావించారో ఆ సందర్భం మనకు కూడా రావచ్చు. ఒకవేళ ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా మనం జీవితం గడుపుతున్నామంటే. చూడండి సోదర మహర్షులారా, ఈరోజు ఈనాటి కాలంలో కూడా కొంతమంది దగ్గరకు వెళ్ళి, అయ్యా నువ్వు చేసేది ఖురాన్ హదీస్ వెలుగులో చేయటం లేదు, ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా బిదాత్ పనులు చేస్తున్నావు, ధార్మిక కార్యం అనుకుని ఖురాన్ హదీస్ యొక్క చట్టం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా జీవితం గడుపుతున్నాం, ఆ సత్కార్యం చేస్తున్నాం. సత్కార్యంతో చేసే భావన బాగుంది, మంచిది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు మంచి ప్రతిఫలం ప్రసాదిస్తారని ఆ కోరికతో ఆ ఆశతో నువ్వు చేస్తున్నాం. కానీ ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా చేస్తున్నాం, ఇది బిదాత్ పని, ఇది షిర్క్ పని అని హితబోధన చేసినప్పుడు తిరస్కరిస్తారు. ఏమండి, మీరు మాకు ఏం చెప్పక్కర్లేదు, మా పూర్వీకులు ఈ విధంగానే చేసేవారు, మా బాబాగారు ఈ విధంగానే చెప్పారు, మా పీర్ గారు ఈ విధంగానే చెప్పారు, అమ్మవారి దగ్గర ఇలాగే చేస్తాం మేము, దర్గాలకి ఈ విధంగానే వెళ్తుంటాము, బిదాత్ పనులు మీరు ఏం చెప్పినా మాకు అనవసరం, మా పీర్లు మా బాబాలు ఈ విధంగానే చేసేవారు, మా పూర్వీకులు ఈ విధంగా, మా మహానాయకులు ఈ విధంగా చేసేవారు, కాబట్టి మేము కూడా అలాగే ఆచరిస్తూ ఉన్నాము అని జవాబిస్తారు. మీరు చెప్పే ఖురాన్ హదీస్ మాకు అవసరం లేదు. మీరు చెప్పి కొంతమంది అయితే మీరు చెప్పింది కరెక్టే, అయితే మా మహాబాబులు అదేవిధంగా మహానులు పూర్వీకులు పీర్లు బాబాలు పండితులు చేశారు కాబట్టి మేము చేస్తున్నాము, ఏం వాళ్ళకి ఖురాన్ హదీస్ తెలీదా, మీ దగ్గర ఏమైనా కొత్తగా ఖురాన్ హదీస్ వచ్చిందా అని తిరస్కరిస్తూ ప్రశ్నిస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఎవరైతే ఈ ప్రపంచంలో బాత్ బాదల్ మౌత్ని తిరస్కరిస్తారు, బాత్ బాదల్ మౌత్ అంటే మానవుడు ఒక్కసారి చనిపోయిన తర్వాత తీర్పు దినం నాడు మళ్ళీ ఆ సమాధి నుండి లేపబడతాడు. మళ్ళీ ఒక జీవనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరికీ ప్రసాదిస్తాడు. హషర్ అనే మైదానంలో అందరూ జమ అవుతాము, అక్కడ హాజరవుతాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరినీ వారి కర్మల గురించి, వారు చేసిన మంచి పనైనా చెడు పనైనా, ఖురాన్ హదీస్ వెలుగులో చేసి ఉన్నా దానికి వ్యతిరేకంగా చేసి ఉన్నా ప్రతి జీవన విధానం గురించి, మనం ఏ విధంగా జీవితం గడిపామో ప్రతి క్షణం గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రశ్నిస్తాడు. ఒక్క క్షణం గురించి కూడా వదలడు. మనం చేసిన ప్రతీది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లెక్క చేస్తాడు. దైవదూతలు అంతా నోట్ చేస్తున్నారు కాబట్టి అక్కడ అవే మన ముందు అందరి ముందు చూపిస్తారు. ఫలానా వ్యక్తి ఫలానా క్షణంలో ఫలానా మంచి పని చేశాడో చెడు పని చేశాడో అనేది అందరికీ చూపించడం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, తిరస్కారులు ఇప్పుడు ఏమంటున్నారండి? తిరస్కారులు చెప్తున్నారు కదా, ప్రాపంచిక జీవితంలో ఏం చెప్తారు తిరస్కారులు? బాస్ బాదల్ మౌత్ అంటే మీరు చెప్తున్నారు సమాధి లోపల శిక్ష ఉన్నది, అదేవిధంగా సమాధి నుంచి లేపబడతారు, మళ్ళీ తీర్పు దినం నాడు కూడా శిక్ష ఉంటుందని చెప్తున్నారు. ఎవరైనా కళ్ళతో చూసారా అని తిరస్కరిస్తూ ప్రశ్నిస్తున్నారు కదా, వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే మళ్ళీ ఆ రోజు తీర్పు దినం నాడు రెండవ అవకాశం అడుగుతారు, అల్లా మాకు సెకండ్ ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ మేము భూప్రపంచంలో వెళ్ళి మీరు చెప్పినట్టు మీ ప్రవక్తలు ఉపదేశించినట్టు మేము అనుసరిస్తాము అని. కానీ అక్కడ సెకండ్ ఛాన్స్ లేదు, no second chance, no second option. ఇదే ఒకే ఒక ఛాన్స్ దొరికింది మనకి. అల్లా సుబ్హానహు వ తఆలా మనకి ఎంతైతే జీవనం ప్రసాదిస్తున్నాడో, ఈ మన లైఫ్లోనే ఎంతైతే మన లైఫ్ టైం పీరియడ్ ఉందో అందులోనే ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం గడిపితే స్వర్గం ఉన్నది, ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా ఆపోజిట్గా జీవితం గడిపితే నరకం ఉన్నది. అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు, చూడండి, మీరు ఓ ప్రవక్త, మీరు వారికి తీర్పు దినం గురించి, ఆ శిక్షల గురించి మీరు హెచ్చరించండి. ఉమర్ రదియల్లాహు అన్హు అనేవారు, హాసిబు అన్ఫుసకుం కబ్ల అన్ తుహాసబు. ఓ ప్రజల్లారా, అల్లా సుబ్హానహు వ తఆలా మీరు చేసి ఉన్న ప్రతి క్షణం గురించి అక్కడ ప్రశ్నించే ముందు ఈ భూప్రపంచంలోనే, ప్రాపంచిక జీవితంలోనే మీరు చేసే పని ఏంటి, మీరు చేసే కార్యం ఏమిటో ఒక్కసారి లెక్క వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అమలు చేయడానికి, సత్కార్యాలు చేయటానికి మీ దగ్గర అవకాశాలు ఉన్నాయి. అల్లా సుబ్హానహు వ తఆలా జీవనం ప్రసాదించాడు ఆరాధన కోసం. ఆ ఆరాధన ఖురాన్ హదీస్ వెలుగులో చేయండి. ఒకవేళ చేసే ఆరాధన ఖురాన్ హదీస్లో ఉందా లేదా పరిశీలించండి, రీసెర్చ్ చేయండి.
ఇక్కడ మీరు లెక్క వేయటం లేదు, కానీ ప్రళయదినం నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీరు చేసి ఉన్న ప్రతి క్షణం గురించి లెక్క వేస్తాడు. దానికి అనుగుణంగానే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు స్వర్గం ప్రసాదిస్తాడు, లేకపోతే నరకం ప్రసాదిస్తాడు. చివరిలో అల్లాహతో దువా ఏమనగా, అల్లాహ్ తాలా మనందరినీ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితం గడిపే సౌభాగ్యం కల్పించుగాక. ప్రవక్తల యొక్క ఉపదేశాలను అనుసరిస్తూ, అల్లాహ్ యొక్క ఉపదేశాలను అనుసరిస్తూ జీవితం గడిపే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.